అపోస్తలులు అంటే పంపబడిన వారు. ఎవరి చేత? యేసు ప్రభు చేత. ఆయన శిష్యులుగా ఉన్నటువంటి 12 మందిని ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన వారికి ఒక పని అప్పగించాడు. ఆయన ఈ లోకంలో పరిచర్య చేసినప్పుడు 12 మందిని చెప్పిన మాటల్ని మీరు లోకానికి తెలియజేయండి, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి అని వారికి చెప్పాడు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి ఆధిక్యత ఏంటంటే, లోకములో ఉన్న అందరూ, అంటే అప్పుడు ఉన్నటువంటి జాతి భేదాలు ఏవి కూడా ఆయన ఆ బ్యారియర్స్ నుంచి తీసేశాడు. అందుకే యూదులైన వారిలో కూడా 12 గోత్రాలుంటే ఒక గోత్రమే పూజారి గోత్రం. పూజారి అంటే యాజకుల గోత్రం. వాళ్ళు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి, ఇంకెవరు పోకూడదు. ఇంకెవరు పోయినా అది చనిపోతారు. అంటే దేవుని యొక్క సన్నిధి అక్కడ ఉంటుంది కాబట్టి. అయితే యేసు ప్రభు చనిపోయినప్పుడు దేవాలయపు తెర, అంటే అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఉండే తెర ఆయన సిలువ వేసేటప్పుడు నడిమికి చినిగిపోయింది. అది యేసు ప్రభుని గురించి లూకాసువార్తలు ఏం చెప్పారంటే, సకల జనులకు సిద్ధపరిచిన రక్షణ నేను కనులారా చూచితనని సిమియోను గారు యేసు ప్రభుని డేస్ బేబీ, 40 రోజుల బేబీని పట్టుకొని ఏమన్నాడు? దేవుణ్ణి స్తుతిస్తూ సకల జనులు ఎదుట నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కనులారా చూచితిని అన్నాడు. అంటే రక్షణ అంటే ఎవరంటే యేసు ప్రభువే రక్షణ అంటే. రక్షణ అంటే పాప పరిహారం, పాప క్షమాపణ. ఆయన అందుకే ఈ లోకానికి వచ్చాడు. మనుషులు ఎందుకు చనిపోతున్నారు? యేసు దేవుడు సృష్టించిన వైనం, మానవుడు పాపం చేశాడు కాబట్టి మనుషులు చచ్చిపోతున్నారు. ఇది ఎందుకు మనిషి చనిపోతాడు అనేది ఎక్కడ కూడా లేదన్న. బైబిల్ యథార్థం కాబట్టి, దేవుని మాట కాబట్టి, మానవుడు సృష్టించబడిన తర్వాత ఏ విధమైన పొరపచ్చాలు లేకుండా, ఏ విధమైన తప్పులు లేకుండా, ఏ విధమైన అపవిత్రత లేకుండా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఆ మానవుడు ఎవరు? ఆదాము హవ్వలు. వారిని యథార్థవంతులుగా దేవుడు చేశాడు. కానీ వారు వివిధ తంత్రములు కల్పించుకున్నారు. అంటే శోధనకు పడిపోయారు. దేవుడు ఒక మాట చెప్పాడు, ఆ మాట కాకుండా వేరే మాటని, సాతాను చెప్పిన మాటని వాళ్ళు విన్నారు. వారు తిన్న పండులో కాదు కానీ వారు దేవుని మాటని అతిక్రమించారు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమం పాపము. ఆ పాపము వారిలో ప్రవేశించింది. అది ఎందుకు తిన్నావు? నేను తినవద్దన్న పండు ఎందుకు తినండి? నువ్వు ఇచ్చావు చూడు, నాకు భార్యగా ఉండడానికి ఆమె తినిపించింది అయ్యా అని దేవుడి మీద వేసేసాడు నెపం. అప్పుడు ఎక్కడున్నాడు ఈయన? నువ్వు ఎక్కడున్నావు అని అంటే, ఇదే నేను తోట మధ్యలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరుని కనుక భయపడి దాక్కున్నాను అన్నాడు. అయితే అప్పటి వరకు దేవుడు సాయంత్రం పూట లేకపోతే ఎప్పుడు ఇచ్చినా కూడా ఆ ఇద్దరు దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, తోట ఏంటంటే ఏదైనా తోటను ఒకటి వేసి, ఏదో తోట పోయినా ఒక ఎకరా 2 ఎకరాలు కాదు, it's a big place. దానంతా వాళ్ళు సాగు చేయాలి. వారిద్దరే ఉన్నారు లోకంలో, ఏమి పాపం ఎరగకుండా యథార్థంగా ఉన్నారు. అందుకే 3వ అధ్యాయం ఆఖరి వచ్చిన లూకా సువార్తలో అందరూ ఫలానాయన ఫలానాయన కుమారుడు అని రాస్తూ ఆఖరికి వచ్చి ఆదాము ఎవరి కుమారుడు అని ఉంటుంది? దేవుని కుమారుడు అని. అందుకనే ఈ దేవుని కుమారుడు అనేటటువంటి భావన అక్కడికి ఆగిపోయింది. ఎందుకంటే మానవుడు పాపం చేశాడు. ఆదాముని పిలిస్తే ఆదామా ఎక్కడన్నాడు, ఏమన్నాడు, ఏం చెప్పాడు జవాబు? తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరుని కనుక భయపడ్డాను. దిగంబరత్వం ఉంది కాబట్టి ముందుకు రాలేకపోయాడు. అంటే ఆ అపరాధ భావన, ఆ సపరేషన్. సావు అంటే ఏంటంటే, సావు అంటే చచ్చిపోవడం అంటే ఏంటంటే సపరేషన్ అన్నట్టు, అంటే ఎడబాటు. అందుకే ఏమన్నాడు దేవుడు, ఈ పండు నువ్వు తినొద్దయ్యా, దాంతోపాటు ఇంకొక పండు కూడా ఉంది, ఏంటది? జీవవృక్ష ఫలం, అది తిను, దాని గురించి చెప్పలేదు, అది కూడా తినొచ్చు. కానీ తినొద్దు అన్నది ఏంటి? ఆ ఒక పండు మంచి చెడ్డలు తెలియ పండును తినొద్దు అన్నాడు. అది తిని తినను చచ్చిపోతావు అన్నాడు. అది తిన్నాడు. అప్పుడే అతనిలో ఏ అవలక్షణం మొదలైంది? భార్య మీద తోసేసాడు నెపం. భార్య మీద తోస్తూ ఇండైరెక్ట్ దేవుడి మీద వేసాడు. అదే కాకుండా దేవుడు వచ్చినప్పుడు ఎదురుపోలేకపోయాడు, తన్ను తన్ను దాచుకుంటున్నాడు, అంటే దూరం అయిపోయాడు దేవునికి. తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే అతనికి శాపం ఇచ్చాడు, నువ్వు కష్టపడాలా, చెమట వచ్చి నువ్వు పంట పండించాలి. మాకు ఏమన్నాడు దేవుడు, నీ నిమిత్తము భూమి శపించబడింది. ఎందుకు తెలుసా? అది నువ్వు మట్టిలో నుండి తీయబడ్డావు కాబట్టి నువ్వు తిరిగి మన్ను అయిపోతావు. మామూలుగా ఏసీలో ఉన్నా ఎంత ప్రశాంతంగా ఉన్నా కొద్దిసేపు ఎంత గీరితే వస్తుంది చేతిపై, ఎక్కడుంది మట్టి చూసారా? కాబట్టి మనము మట్టి నుండి తీయబడ్డాం కాబట్టి నువ్వు తిరిగి మన్ను అయిపోతావు అని అన్నాడు. కాబట్టి ఆ శాపం ఆదాము హవ్వలు చేసినటువంటి పాపానికి హవ్వకి 5 శాపాలు అయితే ఆదాముకి 8 శాపాలు పెట్టాడు. ఎందుకని? సాతానికి 8 శాపాలు, ఆ హవ్వకు మాత్రం ఆమె అడిగింది, నువ్వు ఎందుకు తప్పు చేసావు, ఎందుకు ఇది తిన్నావు అంటే సర్పం మోసపుచ్చింది అని యథార్థం చెప్పేసింది. కానీ ఆదాము ఏం చెప్పాడు? అదిగోయా ఇచ్చావు కదా అన్నావు, ఇచ్చావు కదా అని అంటే ఎవరు? నువ్వు ఇచ్చావు కదా అన్నాడు. కాబట్టి ఆదాముకి 8 శాపాలు, సాతానికి 8 శాపాలు, తర్వాత హవ్వకి 5 శాపాలు, అంటే మొత్తం 21 శాపాలు. కాబట్టి ఈ ఎడబాటు జరిగింది కాబట్టి తిను దినమున చచ్చిపోతావు అంటే అదే రోజు బయటికి పంపించేశాడు దేవుడు ఆదాము హవ్వల్ని. అప్పటి వరకు నీళ్ళు పారబోసాం, మళ్ళీ కలెక్ట్ చేసుకోగలమా? అయిపోయింది, లైఫ్ గాన్. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అప్పుడే ఇచ్చేసాడు. ఏమని? ఒక ఆజ్ఞ. సాతానుతో చెప్తున్నాడు, స్త్రీ సంతానమునకును నీ సంతానమును నేను వైరము కలుగు చేస్తాను. అంటే వ్యతిరేకత, విరోధం. ఆ స్త్రీ సంతానము అంటే పురుషుడి ప్రమేయం లేకుండా జన్మించేటటువంటి పురుషుని ప్రమేయం లేకుండా. అందుకే అయ్యా నేను పురుషుని ఎరుగని దాన్ని నేను మరియమ్మ అంటే నీవు సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ము, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన ఎంత పరిశుద్ధుడు అనేది నాకు ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన చాలా పెద్ద ఆయన, ఇప్పుడు చనిపోయాడు ఈ మధ్య. ఒకరోజు ఏమన్నాడంటే, నీకు మిరియం అంటే మరియమ్మ జరిగిన సంఘటన తెలుసా? తెలుసా, మీ ఖురాన్లో ఉంటే నాకేం తెలుసు అంటే అప్పుడు అన్నాడు, ఆ చిన్న బేబీ, డేస్ బేబీ ఆమె తీసుకెళ్ళిందట వాళ్ళ తండ్రి గారి గృహానికి వెళ్ళారు. పోగానే ఆ చుట్టుపక్కల అమలక్కలంతా వచ్చి మరియమ్మని అన్నారంట, ఏంది నువ్వు ఇంత చెడ్డ పేరు తెచ్చావు, ఏం పని ఇది అని అడిగాడంట వాళ్ళంతా. అప్పుడు మరియమ్మ ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది, చెప్పాలి కదా నాకు దేవత ఎవరికి తెలుసు దూత కనబడింది? ఒక యోసేపుకి మరియమ్మలు ఇద్దరికే తెలుసు. వాళ్ళ సాక్రిఫైస్ ఎలాంటి తెలుసా? మనుషులు రాళ్లతో కొట్టి చంపేయాలి వాళ్ళని, ఎందుకంటే ధర్మశాస్త్రం యొక్క విధి. కాబట్టి దీన్ని కూడా ఆమె ఫేస్ చేసి ధైర్యంగా ప్రభు మాటకి లోబడింది. అప్పుడు ఏమన్నదంటే చెప్పబోతుంది ఆ చుట్టుపక్కల స్త్రీలకి, నాకు దేవుని దూత కనబడ్డాడు, ఈయన ప్రత్యేకమైన శిష్యువు మెస్సియా, ఈయన దేవుని కుమారుడు అని చెప్పబోతుంటే ఆ డేస్ బేబీ యేసు ప్రభు, అమ్మా నువ్వు వారితో ఏమీ మాట్లాడద్దు అంటే దాని అర్థం ఏంటి చెప్పా? అవమానం. అందుకే యేసు ప్రభుని చేతిలో పట్టుకొని చిన్న బేబీ జీసస్ని సుమెయోను పట్టుకుని ఆయన దేవుని స్తుతించినప్పుడు ఆయన మాట అన్న ఏ మాట అన్నాడు తెలుసా? నీ హృదయంలోనికి ఖడ్గము దూసుకుని పోవును. దాని అర్థం ఎంత పెద్దదో ఒక పుస్తకం అనుకోవాలి. ఎన్ని బాధలు అనుభవించిందో మరియమ్మ, ఎంత వేదన అనుభవించిందో. ఆమె యేసు ప్రభుని ఈ లోకానికి తీసుకురావడానికి మరియమ్మ యోసేపులు వారి సాక్రిఫైస్ ఎంతో గొప్పది. క్రిస్మస్ అంటే ఒక విధంగా సాక్రిఫైస్ అనే చెప్పాలి. అయితే ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చిందంటే ఆ మానవుడు చేసినటువంటి ఆ పాప పరిహారం నిమిత్తం నీ ఏమని చెప్పాడు? 3వ అధ్యాయం 15వ వచనంలో యేసుక్రీస్తు అంటే నీ సంతానమునకు స్త్రీ సంతానము వైరం కలుగజేస్తాను. అతడు అంటే అది అంటాడు, అది అంటే ఆమె సంతానం అని. కింద ఫుట్ నోట్లు ఏముంటది, ఆయన అని అంటాడు. ఆయన నిన్ను ఏం చేస్తాడో తల మీద చితకబడతాడు, నీ ఆలోచన నీ సాతాను పనులన్నీ ఆయన ఏం చేస్తాడు, లయపరుస్తాడని చెప్పాడు. నువ్వు దాన్ని మడిమ కొడతావని చెప్పాడు. ఇది ఆది కాండం మొదట్లోనే సృష్టింపబడిన తర్వాత మానవుడు పాపం చేయగానే దేవుడు ప్రామిస్ చేశాడు. దాన్ని మోషే గారు ఏం చెప్తున్నారంటే, ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత మీరు కొన్ని డూస్ అండ్ డోంట్స్ చెప్పాను నేను. ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదని కొన్ని చెప్పాను. అవి చెప్తూ నా వంటి ప్రవక్తని దేవుడు ఈ లోకానికి పంపిస్తాడు, ఆయన మాట మీరు వినాలి, వినకపోతే మీరు నాశనం అయిపోతారు. వినకపోతే, అందుకే యేసు ప్రభు ఏమన్నాడు, నమ్మి బాప్తీసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. రెండే రెండు మాటలు. నువ్వు యేసు ప్రభువుని నమ్మావా? మాకు తెలీదయ్యా, మా చర్చి పక్కనే పాస్టర్ గారు ఉన్నాడు, మా ఇంటి పక్కనే ఆ చర్చి, ఆయన చెప్పలేదు సార్ మాకు ఇవన్నీ, మాకేం తెలుసు. ఎంత ఛాన్స్ దేవుడు ఎప్పుడు రెండే రెండు మాటలు. ఇప్పుడంతా ఎగ్జామినేషన్లో ఎస్ are no అంతే, ఇది రైటా రాంగ్ అని చెప్పడమే పని. ఆ రైట్ అయితే రైట్, రాంగ్ అయితే రాంగ్, నువ్వు ఏ తప్పు చేస్తే లేదు. అట్లాగే దేవుడు అడుగుతాడు, నువ్వు యేసు ప్రభువుని అంగీకరించావా? అంగీకరించలేకపోతే ఇంక రెండో మాట లేదు, ఇంక ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఛాన్స్ లేదు. ఈ లోకంలో ఉన్నప్పుడే మనం యేసు ప్రభువుని అంగీకరించ, నమ్మి బాప్తీసం పొందేవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇది గుర్తు చేస్తూ యేసు ప్రభుని ఎందుకు వచ్చాడని చెప్తే, ఆయన వస్తే ఆయన మాట వినాలని చెప్తూ ప్రవక్త చెప్పిన మాటను గుర్తు చేస్తూ ఈ అధ్యాయంలో పేతురు గారు చెప్పినటువంటి మాట ఇది. పేతురు అంటే యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని సత్య ప్రమాణకంగా నాకు తెలియదు. ఎప్పుడా ఆయన సిలువ అప్పగించే రోజు 3 సార్లు బొంకుతాడు. ఎంత బలహీనుడైనా తిరిగి దేవుని దగ్గరకు వస్తే, చాలామందిని మీరు చర్చికి రండి అని అడిగామనుకో, ఆరాధనకు రండి అంటే ఒక క్రైస్తవ కుటుంబాల్లో పుట్టినవాడే గురించే చెప్దాం, రండి అంటే ఏమంటారు తెలుసా? లేదులే సార్, నాకు కొద్దిగా వేరే అలవాటు ఉంది, రానులే సార్, నేను కొద్దిగా మానే చిన్నగా వస్తాను. నువ్వు మానలేవు, రాలేవు, కొట్టి మాట. ప్రభు యొక్క ప్రత్యేకత ఏంటంటే, లోకంలో దుష్టత్వం ప్రబలినప్పుడు నేను మంచోళ్ళని రక్షిస్తాను, దుష్టులను శిక్షిస్తానని ఒక ఆయన చెప్పున్నాడు. ఆయన ఎవరో మీకు తెలుసు. ఆయన ఎవరు? దుష్టులను శిక్షిస్తాడు, మంచి వాళ్ళని బాగు చేస్తాడు, అంటే సపోర్ట్ చేస్తాడు. లోకంలో మంచోడు ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇది మానవుల యొక్క స్టేట్ అండ్ మానవ యొక్క పరిస్థితి. అందుకే ఆదాము సృష్టించబడిన తర్వాత పాపం చేసినప్పుడు ఒక మనిషి 5వ అధ్యాయం రోమపత్రిక 12వ అధ్యాయం, ఒక మనిషి ద్వారా పాపము ఈ లోకంలోనికి వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది, మరణం అందరికీ సంప్రాప్తమైంది. ఆ వ్యక్తి చేసిన పాపానికి ఈరోజు మనుషులు చనిపోతున్నారు తెలుసా? ఆ వ్యక్తి చేసిన పాపం యొక్క ఎఫెక్ట్ పిల్లల్లో ఉన్నది. చిన్న బిడ్డ ఏం పాపం చేశాడంటే వాడికి వస్తువు, వాడు సైమన్కి వస్తువు ఇచ్చి మళ్ళీ తీసుకునే దగ్గర ఏం చేస్తాడా? మా అమ్మే కదా తీసుకుందని ఒగ్గమని ఉంటాడా?
అది అంటే అంతే నేచర్ ఏంటంటే అంటే ఇన్బోర్న్ నేచర్ ప్రతి మనిషిలో పాపం అనేది ఉన్నది. అది ఎలాగ పోతుంది అనే దానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాను. ఆయన ఎందుకు వచ్చానని చెప్పాడు? ఆయన మాట మీరు వినాలి, వినకపోతే మీరు నాశనం. అంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాను. ప్రభు ఏం చెప్పాడు? యేసు ప్రభు, నేను పాపులను పిలువ వచ్చితేనే కానీ నీతిమంతులు నేను పిలవడానికి రాలేదు. ఆయన ట్యాక్స్ కలెక్ట్ చేసే ఆఫీసర్ మత్తయి అని ఆయన ఆడ కూర్చొని ఉన్నాడు. డబ్బులు గిబ్బులు చిల్లర చిల్లర బాగా వస్తూ ఉంది అంతే కదా. 10 రూపాయలు దండి 20 రూపాయలు జేబులో వేసుకుంటారు. ఇది క్వైట్ కామన్. ఇది ఆ పరిస్థితి, ఆ సిస్టమ్ అలాంటిది.
ఊరకనే తిరుగుతా ఉందా?
ఆ జరిగేటప్పుడు యేసు ప్రభు అక్కడికి వచ్చి మత్తయి లేవి, ఆయన పేరు లేవి, నువ్వు లేచి నా వెంబడి రా, నేను నా శిష్యులుగా చేసుకుంటానంటే డబ్బులు గిబ్బులు అన్నీ వదిలిపెట్టేసి, ఇంత మంచి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి ఆయన నేరుగా ప్రభుతో కూడా ఇచ్చి సేవ చేశాడు. అదే లేవి ఏం చేశాడంటే యేసు ప్రభు పరిచర్యకు వచ్చేసేసరికి ఇది క్లోజ్ చేశాను కదని పెద్ద విందు చేశాడు ప్రభువుని పిలిచి. అట్లాగా స్నేహితులు చాలా మంది వచ్చారు. ఏది ఈ ట్యాక్స్ కలెక్టర్లు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు భోజనం చేస్తుంటే ప్రభువుని అన్నారు ఆ చుట్టుపక్కల పెద్దలు, మత పెద్దలు, ఏందా మీ ప్రభు ఏంది పాపులతో కూడా కూర్చొని ఉన్నాడు అని అంటే, ఆయన విని దాన్ని, నేను పాపులను పిలువ వచ్చానే కానీ నీతిమంతులను పిలవడానికి నేను రాలేదు. యేసుక్రీస్తు ప్రభు పాపులకు స్నేహితుడు. అందుకనే నువ్వు ఏ అవలక్షణం నీలో ఉన్నా ఆ అవలక్షణంతోనే దేవుని దగ్గరకు రావాలి. దేవుడు అవలక్షణాన్ని తీసేస్తాడు. నువ్వు మందు మానలేవు, తాగుడు మానలేవు, ఏదో చెడు అలవాటు ఉంటే మానలేవు. దేవుని దగ్గరకు వస్తే దేవుడు మాన్చేస్తాడు. ఎట్ట మారుస్తాడంటే దేవునికి తెలుసు, నాకు తెలియదు, నీకు తెలియదు. అందుకనే పేతురు జస్ట్ 40 days back ఏమన్నాడు? పేతురు, నన్ను నువ్వు ఎరిగి నేను 3 సార్లు చెప్తావు అబ్బాయి నువ్వు అని అంటే, ప్రభువా చచ్చిపోయేదాని పరిస్థితులు వచ్చిన నేను అన్నాను. ప్రభు ఏమన్నా ఆయన తెలుసు కదా, సరే సరే ఓకే కానీ అదే గంటలు ఇంకా 2-3 గంటల తర్వాత అక్కడ పోతూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు శిష్యుల్లో 11 మంది గలిలయ ప్రాంతం, అంటే 3 భాగాలు చేసాం, 3 భాగాలు, 1 2 3. పైన గలిలయ, మధ్యలో సమరయ, కింద యూదయ. యూదయ దగ్గర యెరూషలేము ఉంది. యూదయలో యెరూషలేము, యూదయ ప్రాంతం వాడు ఇస్కరియోతు యూదా అయ్యగారు లోకలే, ఏం చేద్దాం, యేసు ప్రభు నమ్మేశాడు. కాబట్టి పైన గలిలయ ఉంది, వాళ్ళ భాష కొద్ది తేడా ఉంటుంది. అట్లాగే నార్త్ ఆంధ్రాలో భాష లాగా. అప్పుడు అన్నారు, నీ భాష చెప్తుంది నువ్వు యేసు ప్రభు శిష్యుడు అంటే గలలీలారని ఆయన వాళ్ళు గలిలయ మనుషులని పిలిచేవాడు. నీ భాష చెప్తుంది నువ్వు యేసు ప్రభు శిష్యుడు. నాకు తెలియదు ఆయన ఎవరో నాకు తెలియదు. ఏమన్నాడు?
ఎంత సత్య ప్రమాణకంగా అబద్ధం చెప్పేశాడు అనేసి మర్చిపోయాడు. యేసు ప్రభు తనతో అన్నది అంటే టెన్షన్లో చెప్పేశాడు. మూడోసారి కూడా ఎవరో ఒక అమ్మాయి కనబడి, భలేవాడు సార్ ఆడుంటే చూస్తే నేను అనేసరికి అన్నాడు, నాకు తెలియదు అన్నాడు. ఇటు చూసి కోడి కూసింది, ఇటు చూస్తే ప్రభు అక్కడ ఈయన వైపు చూస్తా ఉన్నాడు. వా, ఎంత కష్టమో కదా అది. ఆ సిచ్యువేషన్ దాటం ఎంత కష్టమో కదా. అప్పుడు ఏమన్నా ప్రభు ఎప్పుడైతే ఆయన చూశాడో, ప్రతి చూపుకి ఒక మాట ఉంటుంది తెలుసా, ప్రతి చూపుకి ఒక మాట ఉంటుంది.
ఆగు. ఆడ కూర్చో.
చూడగానే వా చూశాడు అది గుర్తొచ్చేసింది. అప్పుడు ఏమన్నాడు తెలుసా? అప్పుడు పేతురు యేసు ప్రభు తనతో అనిన మాట జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చిన.
ఓయ్ ఓయ్.
బా, ఎక్కి ఎక్కి ఏడ్చుంటాడు, ఎంత బాధపడి ఏడ్చుంటాడో. ఆ పశ్చాత్తాపం మనిషి అట్లా పిల్లల తల్లిదండ్రుల్ని అడిగినట్టుగా అడిగాడు. నిజంగా పిల్లల్లాగానే ఎవరు పేతురు అడిగితే పేతురుతో ప్రభు అన్నాడు, మీరన్నీ వదిలిపెట్టి వచ్చారు కదా, నాకు తెలుసు అది. మీకు ఇచ్చిన ఆధిక్యత ఎంతో తెలుసా? నా ప్రపంచ పునర్జనన మందు తీర్పు తీర్చే సమయంలో ఇశ్రాయేలు 12 గోత్రాలకి నాతో కూడా మీరు సింహాసనంలో కూర్చొని వారికి తీర్పు తీరుస్తారు. మీరు ఎంత ఆధిక్యత చూడండి. అలాంటి ప్రశ్నలు ఎన్నో వేశాడు పేతురు. ఎన్నిటికో ప్రభు జవాబు చెప్పాడు. ఒక్క మాటలో కూడా ఆయన్ని విసుక్కోకుండా అన్ని ఆధిక్యతలు ఇచ్చాడు ఆయన చెప్పిన మాట. కాబట్టి మనం జారిపోయినా పడిపోయినా యేసు ప్రభు ప్రేమ ఆయన్ని అడిగితే ఆయన ప్రేమ ఎలాంటిది తెలుసా? ఒకట మనిషి యొక్క పాప జీవితం ఎలాంటిదంటే బాటంలెస్ పిట్, అడుగు లేనటువంటి ఒక గుంట. అది మనిషి చేసే తప్పును బట్టి జారిపోతా ఉంటాడు, పైకి వచ్చేది లే, ఊబి లాంటిది అది. ఊబిలో ఉన్నాడు కదిలాడు ఏమైపోతాడా, ఇంకో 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 ఇంచు కిందకు పోతాడు, ఇంకో దగ్గర అంటే అంతే, అలాంటిది జీవితం. కాబట్టి ఎంత కిందకి వెళ్ళిపోయినా ఈ ఊబిలో ఈ గుంటలో పశ్చాత్తాపం అనేది నీకు కానీ ఎవరికైనా నాకు కానీ జరిగితే, ఎంత దూరం పోయినా అక్కడ ప్రార్థన చేస్తే పశ్చాత్తాపంతో అడిగి, ఇదిగో పేతురు తనతో యేసు ప్రభు అన్న మాటను జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను, ఆగిపోయినాడు అక్కడ. ఎంత జారిపోయినా. అందుకే దేవుని ప్రేమ ఎలాంటిది? ఆయన ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎత్తు, వెడల్పు ఎంతో మనము వర్ణించలేము. ఎంత జారిపోయిన కిందకి అంతవరకు ఆయన చేయి వచ్చి మనల్ని పైకి తీసుకుని వచ్చి ఆయన దగ్గర నిలుపుకోగలిగే ప్రేమ అయింది. కాబట్టి ఆయన ఏం చేశాడు? నశించిన దానిని వెదకి రక్షించడానికి. ఇక్కడ వెదకి అంటే ఏంటంటే, అక్కడ ఒక చేతిలో తీస్తూ ఉంటే కాయిన్ పడిపోయింది, దొల్లి అట్ట వెళ్ళిపోయింది, రౌండ్గా ఉంటుంది కదా, వెళ్ళిపోయింది, అట్ట పోయింది. కాయిన్ కల్లా మిగిలిన వాళ్ళు అయితే ఎడపడినట్టు తీసుకుని అనుకుంటాం. నా కాయిన్ అనుకో, నేను దూరి అటు దిగి అటు దిగి అటు దిగి ఇదంతా మట్టి అయిపోయి, ఆ చెమట అయి ఉంటుంది, ఇదంతా కింద మట్టి అయిపోయి ఆ బూజుగంతా అయ్యి ఈయన పట్టించుకుంటాం మనమా? పట్టించుకుంటామా? మనకు కావాల్సింది ఏంటి? ఆ కాయిన్ కావాలి. వెతకడం అంటే అది. కాబట్టి యేసు ప్రభు నిన్ను నన్ను వెతకడానికి ఎంత శ్రమ పడ్డాడు అంటే, ఆయన పోలుస్తూ నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. కాపరి అక్కడ కాపరత్వంలో ఉన్నాడు అనుకో, అక్కడ ఏం చేస్తాడంటే ఆ గొర్రెలన్నీ కాస్తా ఉంటాడు. గొర్రెల దగ్గరికి పోయి తోడేలో లేకపోతే ఏదో ఒక జంతువు వచ్చింది, ఆ తోడేలో నేను ఎక్కడున్నాను నువ్వు వెళ్ళి పడిపోద్ది అదే. ఏం చేయాలి? ఫైట్ చేయాలి. ఈ ఫైట్ చేసే ప్రాసెస్ నేను కింద పడవచ్చు, తరుముకునేటప్పుడు అది పైన పడి రక్కచ్చు, ఈ ప్రాణమే పోవచ్చు. కాబట్టి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన వెదకి రక్షించడానికి అన్ని శ్రమలు అనుభవించి తన ప్రాణాన్ని అప్పగించాడు. మనం చేసిన పాపము అంటే ఆదాము ద్వారా వచ్చిన పాపము, మానవ లోకము చేసిన పాపాన్ని బట్టి దేవుని కుమారుని ప్రాణాన్నే కోరింది మనుషుల పాపం. కాబట్టి ఆయన సిలువలో మరణించి నశించిన దాన్ని వెదకి రక్షించడానికి లోకానికి ఇది మొదటి రీజన్. రెండోది, ఇంకా రెండు రీజన్లు అంటే 2-5 నిమిషాలు చెప్పేసి. రెండో రీజన్ ఏంటంటే అపవాది క్రియలను లయపరచడానికి దేవుడు యేసు ప్రభుని ఈ లోకానికి పంపించి ఆయన వచ్చెను. అపవాది క్రియను లయపరచుటకు ఆయన ప్రత్యక్షమాయను అని ఉంటది. ఆయన పుట్టడం అనేది ఫిజికల్గా మనకు అర్థమయ్యేదానికి, మనకు అర్థమయ్యేదానికి అనే మాట ఎందుకంటాను, ఇప్పుడు మీకు నేను చెప్పే ఉదాహరణ నీకు అర్థమైపోయింది. సూర్యుడు ఉదయించడం అస్తమించడం అనేది ఉన్నదా చెప్పాలి, చదువుకున్న వాళ్ళు ఉన్నారుగా, ఉందా? సూర్యుడు ఉదయిస్తాడా? మీరేమనుకుంటారు చెప్ప, మీ మనసులో మాట చెప్పండి. సూర్యుడు ఒక దగ్గరే ఉంటాడు, సూర్యుడు అక్కడ ఉంటాడు అంతే. సూర్యుని చుట్టూ ఉన్న గ్రహాలు, ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. కానీ మనం ఏమంటున్నాం దాన్ని? ఆ సూర్యోదయము సూర్యోదయం సూర్యాస్తమం అసలు లేదు. అది ఎందుకు రాశారంటే మనకు అర్థమయ్యేందుకు రాశారు. మనకు అర్థమయ్యేందుకు రాశారు. అది మనం చూస్తే సూర్యోదయం అవుతా ఉందని అనుకో, కానీ భూమి తిరుగుతుంది. కాబట్టి మీకు అర్థమయ్యేది. అట్లాగే బైబిల్లో కూడా మనకు అర్థమయ్యేటట్టుకు రాశారు. ఏమని రాశాడు? ఆయన పుట్టెను, ఆయన సర్వాధికారి అయిన దేవుడిని నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన దావీదు గోత్రములో యూదా సంతానములో జన్మించెను అని రాశాడు. యేసు ప్రభు నేడు పుట్టి ఉన్నాడు అన్నాడు. కానీ ఇక్కడ ఈ మాట ఫైనల్గా యోహాను గారు రాసినటువంటి పత్రికల్లో చాలా తేటగా మెచ్యూర్డ్గా రాస్తాడు. ఆఖరి 95వ సంవత్సరంలో రాసింది అది. అన్ని పుస్తకాల తర్వాత ఆఖరిగా రాసింది అనమాట యోహాను పత్రిక, యోహాను సువార్త. అందుకే చాలా భలే క్లియర్గా ఉంటుంది. ఆయన ఏమనంటే అపవాది క్రియలను లయపరచడానికి ఆయన ప్రత్యక్షమాయను. ప్రత్యక్షమాయన అంటే ఆయన ఎక్కడో సమ్వేర్ he was there.
ఆయన ఎక్కడో ఉన్నాడు, ఆయన ఇప్పుడు ఇక్కడికి వచ్చామా, ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షమై ఉన్నావు అని అంటే ఆయన ఉన్నాడు, ముందుగానే బతికే ఉన్నాడు అని మనం మన ఫ్రెండ్స్తో అంటుంటాం కదా. కాబట్టి దాని అర్థం ఏంటి? ప్రత్యక్షం ఆయన అంటే, అందుకే దేవుని వాక్యంలో యోహాను సువార్తలో అంటే ఆయన మూలముగా సమస్తము కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఏది కలిగినా ఆయన మూలంగా ఆయన ద్వారానే వచ్చింది. ఏది కలిగినా ఆయన లేకుండా కలగదు. ఆయనే సమస్తం సృష్టించాడు. మాట పలికాడు దేవుడు. దేవుని మాట అంటే ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య చేస్తున్నాడు. వాక్యమే యేసు ప్రభు, వాక్యమే దేవుడు. కాబట్టి ఆయన మనకి ప్రత్యక్ష ఉద్దేశం ఏంటి? అపవాది క్రియలు. అపవాది క్రియలు అంటే ఇదిగో లోకములో జరిగే నానా తంతు అంట లోకాశ, శరీరాశ, జీవపు డంబం. ఏమంటే భార్య ఏం చెప్తుంటే భర్తకి అంటే అర్థం చెప్తా, ఉదాహరణ చెప్తా. వాళ్ళు చూడ బాగా వస్తువు కొనుక్కున్నారా, మనకు లేదే, ఇది 70,000 అమ్మా, ఇప్పుడు మనకి ఏడుండాయి ప్రస్తుతానికి డబ్బులు, నా తెలియ అడు చేత వీడు తంటాలు పడి రచ్చ రచ్చ చేసి 5 రూపాయలు 10 రూపాయలు తెచ్చి అది కొని అది కట్టక ఇంట్లో కొట్లాట, వాళ్ళు వచ్చి ఇంటికి ముందు రావా డబ్బులు ఎంత అయ్యలేదని ఏంది దాన్ని, అదేంటి కారణం ఏంది? అది జీవపు డంబం, గొప్ప అనిపించుకోవాలా, జీవపు డంబం. ఇలాంటి వాటిని లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన. అందుకే ప్రభు అన్నాడు, నువ్వు తగ్గింపు ఉండాలి, తగ్గించుకోవాలి, హెచ్చుపడతనం వద్దు. తనను తాను ఎంచుకొనగలిగిన దానికంటే ఎక్కువగా ఎంచుకో. నిన్ను ఒక ఆయన ఏమైనా అధికారిని భోజనాన్ని పిలిచాడు, నేరుగా పోయి ప్రధానమైన సీట్లో కూర్చోబాక. No, don't do that. నువ్వు ఎక్కడ కూర్చోవాలి? చివరే కూర్చో, లేకపోతే పెద్ద అంత ఆ ప్రాధాన్యమైన స్థానం నిన్ను తగ్గించుకోవాలా, ఆ తలంపు ఉండాలా. మీరు అక్కడుంటే ఆయన నిన్ను పిలిచి అయ్యి నువ్వు ఎందుకు కూర్చొని రా, లోపలికి రాకూడదు అని పిలుస్తాడు. ఒకవేళ ముందు కూర్చుంటే మరి వేరే ఆయన వచ్చాడు, నువ్వు కొద్దిగా కిందకు పో, ఆయన కూర్చుంటాడు అంటాడు. నీ పరువు పోదు. యేసు ప్రభు శిష్యులు మనం ఎవరు గొప్పవాడురా, నువ్వు గొప్ప, నేను రా నిన్ను తీసుకొచ్చిందని అంద్రేయ అన్నాడు. అంద్రేయ ఎప్పుడు ఆశ్చర్యం ఏంటంటే, అంద్రేయ పౌలు పేతురు గారి అన్నదమ్ముడు. యేసు ప్రభు దగ్గరికి పేతురుని తీసుకొచ్చిన వాడు అంద్రేయ. కానీ పేతురు అన్నిట్లో ముందున్నాడు. Never in his life time, అంటే తన జీవిత కాలం ఎప్పుడు కూడా పేతురు మీద అసూయ పడినట్టు కానీ, నువ్వేంది నువ్వు అన్నిటికంటే ముందుకు పోతావు, నేను నిన్ను తెచ్చేవాని కానీ అనలే. ఎక్కడ వాళ్ళు మాట్లాడుకుంటే ప్రభు అన్నాడు, లోకంలో అధికారం చేసేవారు, లౌకికమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ఆధిక్యతలు కోరుకుంటారు, మీలో అలాగూ ఉండకూడదు. మీ ఆధిక్యత ఎన్ని సంవత్సరాలు ఇక్కడ? 70, 80, 90, 100 సంవత్సరాలు ఇక్కడ ఉంటే 120 సంవత్సరాలు ఈ లోకంలో ఉంటారు. కానీ నిత్యత్వంలో కొన్ని వేల సంవత్సరాలు ఉండాలి. కాబట్టి అది మీరు సంపాదించుకోండి. ఇదంతా టెంపరీ, ఇది ఓన్లీ అశాశ్వతము, ఇది ఓన్లీ కొంతకాలమే అని చెప్తూ ప్రభు. కాబట్టి అపవాది క్రియలను, అపవాది స్వభావం ఒకటే మాట, వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, వాడు నరహంతకుడు, మొదటి నుంచి పాపం చేస్తున్నాడు.
ఆదాము హవ్వల్ని ఏం చేశాడు? అది హత్యే కదా ఒక విధంగా, అంతేనా కాదా? ప్రశాంతంగా ఉన్న వారికి తీసుకుపోయి మీరు దేవతల వలె ఉంటారనే తలకి తినేసరికి పత్తలేడు ఎట్టపోయాడు. గొడవ తల్లి కూతుర్లకి, తండ్రి కొడుకులకి, లేకపోతే కుటుంబంలోనే భార్య భర్తకి సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంది? ఇండివిజువల్ ఫీలింగ్స్ కాదు, మనిషిలో పాపం ఉన్నది. ఆ పాపం వల్ల మనిషి తప్పు చేస్తాడు. కాబట్టి ఇప్పుడు అపవాది క్రియ దాన్ని లయపరచడాలంటే ప్రభు చెప్పాడు, ఆ లయపరచడానికి నేను వచ్చాను, నన్ను మీరు ఆశ్రయించండి. మూడో విషయము, ఆయన మనకు మాదిరి ఉంచిపోయాడు. మాదిరి, మోడల్. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శపించబడి తిరిగి వారికి ఏమి చెప్పాడు? ఆశీర్వాదం ఇచ్చాడు. ఒకటే మాట, తను బాగా 3.5 సంవత్సరాలు శిష్యుడిగా ఏర్పాటు చేసుకున్న ఇస్కరియోతు యూదా వచ్చినప్పుడు ఏమి అని ఉండవచ్చు ఆయన? ఒరే దుర్మార్గుడా, ఇన్ని రోజులు నాతో కూడా ఉండి నీ చేత నా సూచక్రియలు చేయించాను, నాతో కూడా తిన్నావు, ఇన్ని చేసేవరే నువ్వు పోయి నన్ను అప్పగించడానికి వచ్చావు, ఇప్పుడు ముద్దు పెడుతున్నావు అంటారు అని అడుగుండాలి ఆయన. ఆయన ఆ మాట అనలేదు. ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు? ఆ చెలికాడ, అక్కడ కూడా ఛాన్స్ ఇచ్చాడు దేవుడు యేసు ప్రభు. అక్కడ కూడా ఈవెన్ ఆయన అప్పగించే సమయంలో కూడా ఏమన్నాడు ఆయన? మనమైతే అంటాం అన్నమాట. ఆయన బోధించాడు. ఏమని బోధించాడు? మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. కష్టాలు పోయి బాగైపోతారు మనం ప్రార్థన చేయం. అర్థమైందా? ఎంత స్వార్థం చూడు. యేసు ప్రభు ఆయన చెప్పేటప్పుడు తోడేళ్ళు ఉన్నాయి జాగ్రత్త, పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి మీరు అనలా. ఎక్కడ చెప్పాలన్నమాట. ఎవరిని గురించి జాగ్రత్త మనమన్నాడా? మనుషులను గురించి జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని గురించి మీరే జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మనుషుల్లో ఉన్నటువంటి తలంపులు కేవలము ఆ చెడ్డవి. ఆది కాండం 6వ అధ్యాయంలో వీరన్ని ఆయన సృష్టించినందుకు ఆయన సంతాపపడిన బాధపడిపోయాడు. అది ఎందులో ఇటు చేశాను, నేను మంచోళ్ళగా చేస్తే ఇలాగ తయారు. కాబట్టి ఆయన మాదిరి ఉంచి, ఏ మాదిరి? ఆయన బదులు దూషింపలేదు. మనం కానంటే నా ఎట్లా కోపం వస్తుంది తెలుసా? అతన్ని నన్ను నిందించమని సెలవిస్తే నేనెవరిని మార్చ ఆపేయమని చెప్పడానికి అంటారు. ఎవరిని నేను చెప్తుంటా అన్నమాట అంట. ప్రభు చెప్పాడు, నేను ఎవరిని నిందిస్తుంటే వాడి గురించి ప్రార్థన చేయి, వారి గురించి ప్రార్థన చేయి. అయితే ప్రభు మోడల్ చూపించాడంటే దావీదు ఏం చేశాడు? అతను నిందించుతున్నాడు, దేవుడు అలౌ చేశాడు, నేను ఇంకేం మాట్లాడకుండా. కానీ ఒకటి తెలుసా, ఈ శాపము నాకు దేవుడు దాన్ని ఆశీర్వాదముగా మార్చినేమో. ఈ పాజిటివ్ ఆలోచన ఎవరికి ఉంటుంది చెప్పండి? నేను ప్రతిసారి చెప్తుంటా, మీరు బండి ఎత్తుకుపోయాడు పిల్లవాడు ఆఫీస్కి వెళ్ళాలా, వాడు కానీ లేటుగా వస్తే తిడతారు చూడయ్యా నాయన, వాడిని పోయి బుద్ధి లేనివాడు అటు చేసి అటు చేసి నేను ఆఫీస్కి పోవాలి, ఆఫీసర్ తిడతాడు, ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి ఈయన సరసర పోతా ఉంటాడు. నీకు తెలియదు, నువ్వు కానీ ఇందాకే మీ కొడుకు వచ్చి బండి ఇచ్చి ఉంటే నువ్వు ఏడ పడి కాలు దెబ్బ తగిలి ఉండేది, అది నీకు తెలియదు.
దేవుడు ప్రతిదాని వెనక ఏం పెట్టాడు? ఒక మేలు ఏర్పాటు చేశాడు. ఏమన్నాడు? ఈ శాపము నాకు ఆశీర్వాదముగా మార్చునేమో. ఎవరు మార్చేది? దేవుడు మార్చేది.